ఇది మెయిన్గా అండి, ఇదిగోండి దీనికి ఈ ఈ గుబురు అండి, ఇప్పుడు చూసారా, ఈ ఎక్కువ గుబురు చిల్లలు వచ్చేస్తుంది అన్నమాట అండి.
అదేలే గుబురు వచ్చి సిల్ల వచ్చింది.
ఈ చిల్లలు రావడం ప్రతి చిల్లకి
మరి సిల్ల వస్తే మరి మన కాపు ఎదిగిద్ది కదా.
మరి కాపు పెరుగుతుంది, పోత వస్తుంది, దానివల్ల పెరుగుతుంది అన్నమాట. ఈ చిల్లలు వస్తాయి.
అదే
అది ఆ చిల్లల్లో చూడండి, దానికి దీనికి చిల్లల్లో ఈ దగ్గరగా కమ్ముకొని వస్తుంది. అదేమో పలుచగా అలా కాళ్ళ పెరుగుతుంది.
కొద్దిగా పైకి కాడలా పెరుగుతుంది అది.
అది యూరియా యూరియా వాపు అది.
ఇది చూడు ఎలా వస్తుంది, గుబురు వస్తుంది.
మన దానికేమో గుబురు వస్తుంది.
ఈ గుబురులో కూడానండి ఈ ఆకు మళ్ళీ పక్క ఈ చిల్ల వచ్చి ఆ చిల్లలు కూడా మళ్ళీ చిల్లలు వస్తాయి అన్నమాట అండి.
అదే అదే పక్కన చిల్ల చిల్ల పడుతుంది. నెమ్మ ఎక్కువ ఉందో లేట్గా వేసాం.
ఇప్పుడు ఈ పచ్చదనంలో ఇది పచ్చదనం, ఈ పచ్చదనం వేరేగా ఉందండి, ఏది పడుతుంది?
అదే వేరేగా ఉంది.
అది ఒక రకం ఉంది, ఇది ఒక రకం ఉంది.
అదే అదే. ఈ బలం మందులు ఏమి వేసారండి ఇందులో?
డిఏపీని యూరియా పెట్టాం ఇప్పుడు. ఫస్ట్ దుక్కులో డిఏపీ యూరియా పెట్టాం అంతే. విత్తులు వేసేటప్పుడు యూరియా జిమ్ముదాం అనుకున్నాం రెండు కట్టలు, ఇంక చెమ్మల మనకు కుదరదు. వాళ్ళు ఏం యూరియా చిమ్మారు.
ఇది వేసి ఎన్ని రోజులు అయిందండి? ఇది
ఇది వేసి కాడ ఇరవై రోజులు అయింది, దాటింది అనుకుంటా.
ఇరవై దాటింది.
ఇదేమో ఇరవై ఐదు రోజులు.
ఈ ఈ పక్కదేమో ఇరవై ఐదు రోజులు.
ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఇది ఇరవై ఇరవై రోజులు అయింది.
ఇప్పుడు ఇది ఏ టైంలో కొట్టారండి? అంటే ఎన్ని రోజులకి ఎన్ని రోజులకి కొట్టారు? కొట్టేటే ఎన్ని రోజులు అయింది?
పది పన్నెండు రోజులు పైరప్పుడు కొట్టాం.
పది వారం. ఇది మెయిన్గా అండి, ఇదిగోండి దీనికి ఈ ఈ గుబురు అండి, ఇప్పుడు చూసారా, ఈ ఎక్కువ గుబురు చిల్లలు వచ్చేస్తుంది అన్నమాట అండి.
అదేలే గుబురు వచ్చి సిల్ల వచ్చింది.
ఈ చిల్లలు రావడం ప్రతి చిల్లకి
మరి సిల్ల వస్తే మరి మన కాపు ఎదిగిద్ది కదా.
మరి కాపు పెరుగుతుంది, పోత వస్తుంది, దానివల్ల పెరుగుతుంది అన్నమాట. దీనివల్ల మనం ఏంటంటే బలం ఇచ్చుకోవడం అనండి. ఈ మందు కొట్టడం, బలం ఇస్తే పోత ఎంత వచ్చిందో అంత కాయ అంతే.
అదే బలం అంటే ఇంక ప్యాకెట్లు వేయటం ఇక్కడి నుంచి పైన ప్యాకెట్లు, ఇంకా దీని కింద బలం ఏం కానీ ప్యాకెట్లు వేయటమే.
ప్యాకెట్లే ప్యాకెట్ వేయడం
మూడు పంతొమ్మిది కానీ ఇరవై ఎనిమిది కానీ ప్యాకెట్లు వేస్తుంటాం. లేదా ముందు వేసినప్పుడు ఒకసారి.
వేసేసేసి మందు వేసి కొడితే మనకి ఈ ఈ చిల్లలు వస్తాయి.
అదే
అది ఆ చిల్లల్లో చూడండి, దానికి దీనికి చిల్లల్లో ఈ దగ్గరగా కమ్ముకొని వస్తుంది. అదేమో పలుచగా అలా కాళ్ళ పెరుగుతుంది.
కొద్దిగా పైకి కాడలా పెరుగుతుంది అది.
అది యూరియా యూరియా వాపు అది.
ఇది చూడు ఎలా వస్తుంది, గుబురు వస్తుంది.
మన దానికేమో గుబురు వస్తుంది.
ఈ గుబురులో కూడానండి ఈ ఆకు మళ్ళీ పక్క ఈ చిల్ల వచ్చి ఆ చిల్లలు కూడా మళ్ళీ చిల్లలు వస్తాయి అన్నమాట అండి.
అదే అదే పక్కన చిల్ల చిల్ల పడుతుంది.
అలా రావడం వల్ల మీకు పూత ఎక్కువ రావడానికి అవకాశం వస్తుంది. ఇది చెరువు మనకి చేను అంతా కమ్మేసినట్టు మొత్తం అంతా చేను కమ్మేస్తుంది.
అది అంతే. మరి గుబురు వచ్చినప్పుడు చిన్న కమ్మేసింది కదా, మరి కాపు ఎక్కువ వచ్చింది కదా, చిల్ల పుడితే కాపు ఎక్కువ వచ్చింది కదా.
అట్లా అది నిలబెట్టుకోవడానికి ఇంకోసారి మనం కొట్టి ఇచ్చేసుకోవచ్చు. తర్వాత ఇంకేమైనా మీరు వేరేగా అబ్జర్వేషన్స్ ఏమైనా చూసారా?
ఏం చేయలేదు తింటాం మంచి అంతగా మనం గమనించి రాలి అసలు చాలా ఇటు.
అదేనండి, ఇదే ఫస్ట్ టైం.
ఇంక రేపు నుంచి ఇంక ఖాళీ గారి వెళ్తే పనులు అయిపోతుంది, నీళ్ళు పోగా పోగా నీళ్ళు పెడుతున్నారు అని.
ఈ గుబురు మాత్రం చూస్తున్నారు కదా ప్రతి చోట, అదే తెల్ల అంతే కాళ్ళ పెరుగుతుంది, గుబురు వస్తుంది.
గుబురు వచ్చిందా? అయ్యేమో సిల్లా పెరుగుతుంది కాడ, మనదేమో గుబురు వస్తుంది ఇది.
గుబురు రావడం వల్ల ఎక్కువ మనకి ఇది వస్తుంది. విత్తన శుద్ధి కూడానండి ఎకరానికి పావు లీటర్ చొప్పున విత్తనాలు ఎన్ని విత్తనాలు నానబోసేసి ఆరబెట్టేసి ఆరబెట్టేసేయండి.
పావు లీటర్ విత్తనాలు నానబోసి మళ్ళీ
ఈ మందు దాని మీద పనిచేయడం వలన విత్తనం మొలక శాతం బాగుంటుంది, వేరు కూడా బాగా భూమిలో పాతుకుంటుంది.
అదేలే,
నాలుగైదు వేర్లు ఎక్కువ పాతుకోవడం వలన మనకి మొక్క చెడు అది అట్లా.
వేరే ఎంత ఉంటే అంత చెట్టు బలం కదా.